ఈరోజు విశ్వావసునామ సంవత్సరంలో ఉగాది యొక్క పంచాంగాన్ని పరిశీలించి ఈ సంవత్సరం అంటే విశ్వావసునామ సంవత్సరంలో వృషభ రాశి వారి యొక్క జీవితం ఎలా ఉంటుందనేది చర్చిస్తున్నాం. అయితే ఈ వృషభ రాశిలో ఏ ఏ నక్షత్రాలు ఉంటాయి, వృషభ రాశి కిందకి ఎవరెవరు వస్తారంటే, వృషభ రాశిలో కృత్తికా నక్షత్రం 3 పాదాలు, రెండో పాదము, మూడవ పాదము, నాలుగో పాదం ఉంటుంది. రోహిణీ నక్షత్రం 1వ పాదము, రెండవ పాదము, మూడవ పాదము, నాలుగవ పాదం ఉంటుంది. అదేవిధంగా మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు వృషభ రాశిలో ఉంటాయి. ఈ సంవత్సరం కృత్తికా నక్షత్రం వాళ్ళు, రోహిణి నక్షత్రం వాళ్ళు, మృగశిర నక్షత్రం వాళ్ళు ఎంతో అదృష్టవంతులు. వీరికి 30 సంవత్సరాల తర్వాత వృషభ రాశి వారికి చాలా మంచి యోగం వచ్చిందని చెప్పవచ్చు. ఎలా అంటే వృషభ రాశికి రేపు ఉగాది నుంచి, అంటే ఉగాది నుంచి శని మహానుభావులు లాభస్థానంలోకి వచ్చారు. శనీశ్వరుడు లాభస్థానంలోకి వస్తే కలియుగంలో వాళ్ళంత అదృష్టవంతులు ఎవరూ ఉండరు. ముఖ్యంగా జన్మతః ఎవరైతే వృషభ రాశిలో జన్మిస్తారో వాళ్ళకి మంచి యోగాలు సిద్ధిస్తాయి. ఇక్కడ వృషభ రాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 3. అయితే శనీశ్వరుల వల్ల ఇక్కడ రాజయోగం వస్తుంది. ఇంకొక సమస్య కూడా ఉంది. గురువు యొక్క అతిచార స్థితి వలన కూడా వీరికి కొన్ని ఆర్థిక ఇబ్బందులు వస్తాయి. అదేం పెద్ద ఆలోచించాల్సిన పని లేదు. ఇక్కడ శ్రీకృష్ణ భగవాన్ని కానీ పూజించినట్లయితే, కృష్ణ పరమాత్మను కానీ తెలుసుకున్నట్లయితే, అదేవిధంగా వెంకటేశ్వర స్వామి కళ్యాణం చేసినట్లయితే చాలా మేలు జరుగుతుంది వీళ్ళకి. అయితే గత సంవత్సరం కంటే ఎన్నో రెట్లు వీళ్ళకి మంచి ఫలితాలు వస్తాయి. వృత్తినందు ఏర్పడినటువంటి స్తబ్దత తొలగిపోతుంది. అంటే వృత్తినందు అంటే వీరు చేసే ఏ వ్యాపారం కానీ, వృత్తిలో కానీ, ఇండస్ట్రీస్ కానీ, సినిమా రంగం కానీ, అదేవిధంగా బిజినెస్ పీపుల్ కానీ, రియల్ ఎస్టేట్లో ఉన్న వాళ్ళైనా సరే వాళ్ళకున్న స్తబ్దత మొత్తం తొలగిపోయి లాభాలకు వస్తారు. వాళ్ళు వృత్తి అందు మంచి విజయాన్ని సాధిస్తారు. అదేవిధంగా ఉద్యోగస్తులు అనుకోండి, మంచి ప్రమోషన్స్ పొందుతారు. వేతనం కూడా డెవలప్ అవుతుంది. అంటే ప్రమోషన్తో పాటు వాళ్ళ యొక్క జీతం కూడా పెరుగుతుంది అన్నమాట. అదేవిధంగా శ్రమ ఎవరైతే చేస్తారో వాళ్ళకి మంచి లాభం అనేది వస్తుంది. అదేవిధంగా వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. ఇక్కడ వృషభ రాశి వారికి మంచి సంబంధాలు వస్తాయి. వీళ్ళకి మంచి జీవిత భాగస్వామి కూడా దొరుకుతుంది. నిరుద్యోగులైతే ఉద్యోగాల్ని పొందుతారు, ఉద్యోగస్తులుగా మారుతారు. అయితే ఇక్కడ వృషభ రాశి వారికి వ్యవసాయం చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే వృషభ రాశిలో ఎవరైతే వ్యవసాయం చేస్తారో, వృషభ రాశి జాతకులు ఎవరైతే వ్యవసాయం చేస్తారో వారు ప్రకృతి వైపరీత్యాలని వాళ్ళు అనుభవించాల్సి వస్తుంది. అందుకని వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ సంవత్సరం వ్యవసాయం చేయకపోవడమే మంచిది.
ఈ వృషభ రాశి వారు ఈ సంవత్సరం చేయవలసిన వ్యాపారాలు అంటే వ్యాపారాలు రియల్ ఎస్టేటు బాగా చేయండి, మంచి డబ్బు వస్తుంది. అంతేగాని వ్యవసాయం జోలికి మాత్రం వెళ్ళొద్దు. అదేవిధంగా వ్యాపారాలు కూడా వాళ్ళ స్తోమతను బట్టే చేయాలి. వాళ్ళ దగ్గర 10 రూపాయలు ఉంటే 100 రూపాయలు వ్యాపారం చేయొద్దు. వాళ్ళ దగ్గర ఎంత డబ్బు ఉంటే అంతవరకే చేయండి, అది మంచి ఫలితాలు ఇస్తుంది. అదేవిధంగా వృత్తి వ్యాపారాల్లో వీళ్ళకి మంచి సంతృప్తి వస్తుంది. అదేవిధంగా విదేశీ పర్యటనలు వెళ్తారు. అదేవిధంగా విద్యార్థులు అయినట్లయితే విదేశాలలో ఉద్యోగాలు సంపాదించుకొని అక్కడ సెటిల్ అయ్యే అవకాశం ఉంది. వీరికి ఆర్థికంగా బాగా సంతృప్తినిస్తుంది, ఆర్థికంగా బాగా డెవలప్ అవుతారు. అయితే ఇంకొకటి ఉంది ఇక్కడ, వృషభ రాశి వారు ఈ సంవత్సరం రారాజు అంటే జాతకాన్ని పొందుతారు. రారాజు జాతకం అంటే కుటుంబంలో వాళ్ళ మాట చెల్లుతుంది. అదేవిధంగా వృషభ రాశి వాళ్ళు ఈ సంవత్సరం నూతన వ్యాపారాలు ప్రారంభించండి, ఆర్థికంగా బాగా సంపాదిస్తారు. నూతన వ్యాపారాలు ఎవరైతే ప్రారంభిస్తారో వాళ్ళకి ఇంట బయట మంచి లాభాలను తీసుకొచ్చి పెడుతుంది వ్యాపారం. భూములు కొనండి బాగా, ఇంట్లు నిర్మించండి, కొత్త వాహనాలు కొనండి, స్థిరాస్తులు కొనండి, ఇటువంటి మీద కూడా మీకు ఆదాయం వస్తుంది. అదేవిధంగా బంధుమిత్రులు మీకు అనుకూలంగా ఉంటారు. ఇక్కడ మీకు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే వృషభ రాశి వారు బంధువులతో బాగా కలిసిమెలిసి ఉండండి, ఫ్రెండ్స్తో కలిసిమెలిసి ఉండండి. మీకు బంధువులే బాగా సహాయం చేస్తారు. అదేవిధంగా మీ సంతానంకి విద్య బాగా వస్తుంది. మీ జాతకం వల్ల మీ సంతానం కూడా సెటిల్ అవుతుంది. మీ సంతానానికి వివాహాలు కూడా జరుగుతాయి. అదేవిధంగా విద్యార్థులకు ఉద్యోగాలు వస్తాయి, విదేశాల్లో జాబ్స్ చేస్తారు. అదేవిధంగా విద్యార్థులు ఎవరైతే ఈ సంవత్సరం నీట్ మెడికల్ ఎంట్రన్స్ రాస్తారో వాళ్ళకి మెడికల్ సీట్ వస్తుంది. అదేవిధంగా ఐఐటి రాస్తారో వాళ్ళకి ఐఐటీలో ఇంజనీరింగ్ సీట్ వస్తుంది. అదేవిధంగా సివిల్ సర్వీసెస్లో కానీ ఎగ్జామ్స్ కానీ రాసినట్లయితే, సివిల్స్ ప్రిపేర్ అయినట్లయితే వారికి ఎటువంటి పరిస్థితుల్లో ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ కన్ఫామ్ తగులుతుంది. ఒకవేళ గ్రూప్స్ కానీ ఏ కాంపిటేటివ్ ఉద్యోగం ఉన్నా సరే ట్రై చేయండి, కంపల్సరీ మీకు ఉద్యోగం వస్తుంది ఈ సంవత్సరం. అదేవిధంగా రాజకీయ నాయకులైతే వాళ్ళు కంపల్సరీగా పదవులు వస్తాయి. రాజకీయ నాయకులకి పదవులు వస్తాయి, వాళ్ళు బాగా సెటిల్ అవుతారు. అదేవిధంగా కాంట్రాక్టర్స్ బాగా సెటిల్ అవుతారు. కాంట్రాక్టర్స్కి ఈ సంవత్సరం 10 రూపాయలు పెడితే 100 రూపాయల ఆదాయం వస్తుందన్నమాట. కాంట్రాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వృషభ రాశి వాళ్ళు బాగా వర్క్ చేయండి, మీకు మంచి లాభాలు తీసుకొస్తుంది. అదేవిధంగా నూతన గృహాలు నిర్మించుకుంటారు. నూతన గృహాలు అంటే మంచి, ఇప్పుడు మీరు ఆల్రెడీ మీ గృహం ఉండొచ్చు, ఆ గృహం కంటే కూడా చాలా అద్భుతమైన గృహాన్ని మీరు నిర్మించుకుంటారు. అదేవిధంగా అదనపు పని భారం కూడా వస్తుంది మీకు. కొన్ని కారణాల వల్ల పని భారం కూడా పెరుగుతుంది. దానివల్ల కొన్ని ఆరోగ్య సమస్యలు వస్తాయి. ఆరోగ్య సమస్యలు పోవడానికి నేను చెప్తాను ఏమనేది లాస్ట్లో. వాహన ప్రమాదాలు, ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ఇక్కడ ఇంకోటి ఉంది, గవర్నమెంట్ నుంచి మీకు వచ్చే డబ్బు మొత్తం వచ్చేస్తుంది అనమాట. దాంట్లో ఎటువంటి సందేహము లేదు. వీళ్ళు ఆరోగ్యపరంగా బాగా ఉంటారు, ఐశ్వర్యపరంగా బాగా ఉంటారు, నూతన గృహ నిర్మాణాలు కూడా నిర్మించుకుంటారు. అయితే ఎన్ని యోగాలు మీకు సిద్ధించాలి అంటే వృషభ రాశి వాళ్ళు దుర్గామాతను పూజించాలి. అదేవిధంగా దుర్గామాతతో పాటు వెంకటేశ్వర స్వామి కళ్యాణం ఇంటి నందు ఎవరైతే చేయించుకుంటారో వాళ్ళకి విపరీతంగా కలిసి వస్తుంది.
అదేవిధంగా కొల్హాపూర్ మహాలక్ష్మీదేవిని ఎవరైతే పూజిస్తారో వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. వీటన్నిటితో పాటు గీతికా రామచంద్ర పీఠంలో ఉన్న దుర్గామాతను కానీ పూజించినట్లయితే మీకు అత్యద్భుతమైన యోగాలు సిద్ధిస్తాయి. మీకు ఎటువంటి పరిస్థితుల్లో వాహన యోగం ఉంటుంది, గృహయోగం ఉంటుంది, అదేవిధంగా వివాహం కానీ వివాహం జరుగుతుంది, అదేవిధంగా వృత్తి వ్యాపారాలు రాణిస్తారు, రాజకీయ నాయకులైతే పదవులు అనుభవిస్తారు. ఈ సంవత్సరం వృషభ రాశి వాళ్ళు ఎంతో అదృష్టవంతులు. Thank you. జై దుర్గా భవాని.